UPI పేమెంట్స్లో ఎప్పటికప్పుడు కీలక మార్పులు చేస్తోంది National Payments Corporation of India NPCI. తాజాగా మరికొన్ని మార్పుల్ని జూన్ 30 నుంచి అమల్లోకి తెస్తోంది. upi ద్వారా పేమెంట్ చేసే వినియోగదారులకు ఈ మార్పులు మరింత సౌలభ్యాన్ని కలిగించబోతున్నాయి. ఇంతకీ ఏంటా మార్పులు, వాటి వల్ల కలిగే ఉపయోగాలేంటి ఒకసారి చూద్దాం. నగదు లావాదేవీలన్నీ డిజిటలైజ్ అయిపోతున్నాయి. ఆన్లైన్ బ్యాంకింగ్తో మొదలైన ఈ ఒరవడి upi రాకతో మరింత స్పీడ్ అయింది. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐని ప్రవేశపెట్టిన తర్వాతే భారత్లో నగదు రహిత లావాదేవీలు మరింత సులభతరం అయ్యాయి. అయితే వీటిలో సమయానుకూలంగా మార్పులు చేస్తోంది ప్రభుత్వం. upi లావాదేవీల్ని నియంత్రించే National Payments Corporation of India ఈ మార్పుల్ని అమలు చేసే ఏజెన్సీగా పనిచేస్తోంది. స్మార్ట్ ఫోన్ ఉండి మన బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయితే చాలు, నగదు రహిత లావాదేవీల్ని సులభంగా చేసుకోవచ్చు. ఒక ఫోన్ నెంబర్ నుంచి ఇంకో ఫోన్ నెంబర్కే కాదు, ఫోన్ ద్వారా QR కోడ్ని స్కాన్ చేసి వ్యాపార లావాదేవీల్ని కూడా సులభంగా నిర్వహించుకోవచ్చు. అయితే ఇది ఒక్కసారిగా వచ్చిన మార్పు కాదు. upi పేమెంట్స్లో ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ వినియోగదారులకు మరింత సౌకర్యవంతమైన సేవలని అందిస్తోంది npci. ప్రస్తుతం ఒక ఫోన్ నెంబర్ నుంచి ఇంకో ఫోన్ నెంబర్కి అమౌంట్ పంపించాలంటే దానికి నిర్ధారణ ప్రక్రియ సరిగ్గా లేదు. ఎవరైనా ఫోన్ నెంబర్ చెప్పి దానికి అమౌంట్ పంపించాలని చెబితే అది వారి అకౌంటేనా అని మనం నిర్ధారించుకోలేం. QR code విషయంలో కూడా ఇదే జరుగుతోంది. QR కోడ్కి లింక్ అయి ఉన్న అకౌంట్ ఎవరిది, వారి పేరు, వివరాలేవి మనకు తెలియవు. QR కోడ్కి సంబంధించిన వారు నిర్వహించే షాప్ పేరు లేదా ఇతర పేర్లు మాత్రమే మనకు స్కాన్ చేసిన తర్వాత కనపడతాయి. అంటే మనం ఎవరికి డబ్బులు పంపిస్తున్నామనే విషయంలో పూర్తి క్లారిటీ లేదు అన్నమాట. ఏ అకౌంట్కి మనం డబ్బులు పంపిస్తున్నామో మనకి అస్సలు తెలిసే అవకాశమే లేదు. ఇకపై ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తోంది npci. దీనికి సంబంధించిన కీలక మార్పుల్ని జూన్ 30 నుంచి అమల్లోకి తెస్తోంది. ఈ మార్పుల ప్రకారం upi పేమెంట్స్ కోసం మనం ఏదైనా ఫోన్ నెంబర్ని యాప్లో ఎంటర్ చేస్తే దానికి లింక్ అయి ఉన్న అకౌంట్ వివరాలు, అకౌంట్ ఎవరి పేరుతో ఉంది అనే వివరాలు మనకి తెలుస్తాయి. సో మనం ఎవరికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నామనే నిర్ధారణ ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల పొరపాటుగా వేరే వారికి నగదు బదిలీ చేయటాన్ని నివారించవచ్చు. దీనికోసమే ఈ కొత్త మార్పు తీసుకొచ్చింది npci. ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కి నగదు బదిలీ చేయటాన్ని P2P transaction అంటారు. ఒక వ్యక్తిగత అకౌంట్ నుంచి మరొక వ్యాపార ఖాతాకి నగదు బదిలీ చేయటాన్ని P2P merchant transaction అంటారు. ఈ రెండిట్లోనూ ఇకపై తప్పులు జరిగే అవకాశం ఉండదు. QR code scan చేయగానే వచ్చే పేరు లేదా upi ID పేరు లేదా కాంటాక్ట్ లిస్ట్ నుంచి వచ్చే పేర్లు ఇకపై కనపడవు. ఆ QR కోడ్తో లింక్ అయి ఉన్న అకౌంట్ డీటెయిల్లు మాత్రమే కనపడతాయి. జూన్ 30 నుంచి మార్పుల్ని అమలు చేయాల్సిందిగా ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం లాంటి పేమెంట్ యాప్స్కి npci ఆదేశాలు ఇచ్చింది. కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాక పేమెంట్స్ విధానంలో ఎలాంటి మార్పులు ఉండవు. పేమెంట్లు చేసే ముందు కొత్తగా పేర్లు మాత్రమే కనపడతాయి. రిసీవర్ పేరు అతని బ్యాంకులో ఎలా రిజిస్టర్ అయ్యిందో అలాగే కనపడుతుంది.
ట్రాన్సాక్షన్ స్పీడ్ కూడా ఈసారి రెట్టింపు అవుతుంది. జూన్ 16 నుంచి క్రెడిట్, డెబిట్ లావాదేవీలకు సంబంధించి upi పేమెంట్స్ వేగం రెట్టింపు అవుతుంది. ప్రస్తుతం ఒక ట్రాన్సాక్షన్కు గరిష్టంగా 30 సెకండ్ల టైం తీసుకుంటుండగా జూన్ 16 తర్వాత అది కేవలం 15 సెకండ్లు మాత్రమే ఉంటుంది. కొత్త విధానం అమల్లోకి వచ్చాక మనం QR code scan చేసిన తర్వాత స్క్రీన్పై ఉన్న పేరుని ముందుగా చెక్ చేసుకోవాలి. చెల్లింపుల సమయంలో అనుమానం వస్తే వెంటనే పేమెంట్ ఆపేసి ఆ ఖాతాన్ని నిర్ధారించుకోవాలి. వీటితో పాటు ఎప్పటికప్పుడు మన ఫోన్లో upi యాప్స్ని అప్డేట్ చేసుకోవటం మాత్రం మర్చిపోకూడదు. ఈ నిబంధనలు పాటిస్తే పొరపాటుగా జరిగే ట్రాన్సాక్షన్లని మనం పూర్తిగా నివారించవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.